అనే భావంతో స్వామి స్వామిని అనే భావం కలిగి ఉండడం, ఆ భావాన్ని తుది ప్రకటించుకుంటున్నారు అని అన్నారు. అంగన్ మాన్యాల అభిమాన భంగమాయి బంధు సంగం పోల్ కిందిరి వారి తామరై పోయే సంగం సిరితిరిగే ఎమ్మేల్ విడియావో తిక్కలు మారిత్యం వెలుపాపోల్ అంకనిరం ఎంగళ மேல் நமக்குரிய எங்கள் மேல் சாபம் உள்ளது ఏవో ఎంబావాయ్. ఇది పాసురం. అంకన్ మాన్యాలు, మాన్యాలు అంటే విశాలమైన భూమి అని అర్థం, మహాభూమి. ఆ విశాలమైన మహాభూమి అంకన్, అమ్మంటే సుందరమైనది అని అర్థం అన్నమాట. కన్ అంటే విశాలమైనది, మహావిశాలమైనది, సుందరమై మహావిశాలమైనది, అన్ని ప్రాణులకు ఆధారభూతమైనటువంటి భూమి ఏదైతే ఉన్నదో ఆ భూమిని అటువంటి అరసాలు క్షత్రియులు భూమిని పరిపాలిస్తున్న రాజులు అన్నమాట. అహంకారంతో భూభాండమంతా పరిపాలిస్తున్నాం మేము అని భావించేటటువంటి ఎవరైతే శత్రువులు కలరో వారందరూ కూడా అభిమాన బంధమాయి ఇప్పుడు తమకు ఉన్నటువంటి అహంకారం అంతా కూడా భగ్నమైపోయి తొలగిపోయి నిన్ను ఆశ్రయించి అంటే క్రింద నీవు ఒక పీఠం మీద కూర్చొని ఉంటే ఆ పీఠం క్రింద వాళ్ళు అక్కడ ఉండి మీ పాదముల దగ్గర తమ యొక్క శిరస్సు ఉంచి స్వామి నీవే రక్షకుడివి జయ అని ఎట్లాగైతే నిన్ను ఆశ్రయిస్తుంటారో వాళ్ళు అంటే వారి వలే పోవలే వలే అన్నమాట. అరస అభిమానబంధమాయి వంతు సంఘముగా చేరి ఉన్నట్లుగా, గుంపులు గుంపులుగా చేరి ఉన్నట్లుగా మేము కూడా వాళ్ళలాగే ఆత్మాభిమానాన్ని సంపూర్ణంగా వదులుకొని నీవే అన్ని విధములా మాకు రక్షకుడవు అనే భావంతో తరించిపోయిందో నీ సమీపమునకు చేరి ఉన్నాము, నిన్ను ఆశ్రయించి ఉన్నాము.
కనుక తామరని పూలే செங்கண் சிரிச்சிறிதே ఎమ్మేలు విరియావో. శంకన్ అందమైన సుందరమైన నీ యొక్క ఎర్రని ఈ నేత్రములను మా మీద ప్రసరింపజేయని కటాక్షములు. అది ఎట్లాగంటే చింగిడి తామరని పూలే. చింగిడి అంటే చిరుగజ్జలు, చిరు కొంచెం వికసించినట్లుగా ఉంటాయి. అట్లాగా నీ యొక్క నేత్రములతో కొంచెం కళ్ళు తెరిచి ఒక్కసారి మా మీద నీ దృష్టి పడినా చాలు. సగం వికసించి వికసించకుండా ఆ మొవ్వలు మొవ్వలు అని అంటారు, కాళ్ళ పచ్చి గజ్జలు, ఆ మొవ్వల వలె ఆ గజ్జల వలె వికసించి వికసించకుండా అర్ధనిమీలితంగా ఉన్నటువంటి ఆ పద్మపత్రముల వలె విశాలంగా ఉండేటువంటి ఈ నేత్రములను మా పైన ప్రసరించనీయవలసింది. రామరంగ పోలే వారికి రామరంగ పోలే సంగం, అటువంటి యొక్క ఎర్రని నేత్రములను సిరి సిరిదే కొంచెం కొంచెం ఎమ్మేలు విరియావో మా మీద కూడా ప్రసరింపజేయవా స్వామి. ఈ కటాక్షములు కాస్త నా మీద ప్రసరింప చేస్తే చాలు అని మేము భావిస్తున్నాము. ఆ ప్రసరించేటప్పుడు ఎట్లా ఉండాలంటే సింగడు ఆదిత్యం ఉండాలి. రెండు నేత్రములు నీకు, రెండు నేత్రములు ఏమిటి? భగవంతుడికి రెండు నేత్రములు ఏమిటి? చంద్ర సూర్యుడు నేత్రే అని మనం సహస్రనామాలు చెప్పుకుంటున్నాం కదా. ఒక నేత్రము చంద్రుడు, ఒక నేత్రము సూర్యుడు. ఆ రెండు నేత్రములను మా మీద ప్రసరింప చేయవలసింది అని కోరుతున్నారు అన్నమాట. తింగడు ఆదిత్యము, తింగడు చంద్రుడు, ఆదిత్యము సూర్యుడు, రెండు నేత్రములతో నువ్వు మమ్మల్ని కటాక్షిస్తుంటే సూర్యచంద్రులు ఇద్దరు కూడా మా పద్ధతి మా మీద తమ కాంతి ప్రసరింప చేస్తున్నారు అన్నట్లుగా ఉండాలి. సూర్యచంద్రులు ఇప్పుడు కూడా సామాన్యంగా ఒకచోట ఉండరు, విడివిడిగానే ఉంటారు. సూర్యచంద్రులు కలిసిపోయినప్పుడు కలిసిపోయే ఒకటిగానే అవుతారు, కానీ విడిగా ఇటు సూర్యుడు అటు సూర్యుడు ఉండరు. దీన్ని ఏమంటారంటే అభూతోపమ అంటారు. ఒకవేళ ఒక పక్క సూర్యుడు, ఆయన పక్కనే కొంచెం దూరంలో చంద్రుడు కనుక ఉంటే వారిద్దరి యొక్క కాంతి వాళ్ళ మీద ప్రసరిస్తుంటే ఎట్లా ఉంటుందో, నీ యొక్క శ్రీముఖ మండలంలో ఉన్నటువంటి రెండు నేత్రములు కూడా సూర్యచంద్రుల వంటి ఆ రెండు నేత్రములు కూడా మేలు వియ్యవో, నా మీద ప్రసరింప చేయవా. సుందరమైన ఆ రెండు నేత్రములను, సూర్యచంద్రుల వంటి సుందరమైన ఆ రెండు నేత్రములను అన్నమాట. ఎంగళ మేలు శాప మిల్లందు. నువ్వు వెనక మా మీద ప్రవేశ వేస్తే చూస్తాను, మిమ్మల్ని కటాక్షిస్తాను అనుకోండి, ఏమిటి దానివల్ల మీకు వచ్చినటువంటి ఫలితం అంటాము? ఎంగళ మేలు శాపం మిల్లందు. ఇంతకు ముందు మాకు ఆవరించి మా మీద మాకు అనేక రకములైనటువంటి దుఃఖాలను కలిగిస్తున్నటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో ఆ కర్మలన్నీ తొలగిపోవును. ఈ కటాక్షం పడితే చాలు, ఆ కర్మలని పుణ్యాలు పాపాలు మొదలైన కర్మలన్నీ మమ్మల్ని ఏమీ తెలియవు, వాటంతట తొలగిపోతాయి. అట్లా శాపం తొలగిపోయినట్లుగా తొలగిపోతాయి అన్నమాట. ఒక ఆయన శాపం పెట్టాడు. శాపం పెట్టాడంటే ఆ శాపాన్ని అనుభవి తీరాల్సింది. శాపం అంటే దాని ప్రభావం అది. మళ్ళీ ఎవరైతే శపించాడో ఆయనే కూడా ఈ శాపానికి నీకు విమోచనం కూడా చెప్తాను, ఈ కొద్ది కాలం అనుభవించి ఈ విధంగా మళ్ళీ నీకు ఈ శాపం తొలగిపోయి నీకు నిజమైనటువంటి స్వరూపం సంప్రాప్తిస్తుంది అని చెప్పారే. అట్లాగా అవశ్యం అనుభవించదగినటువంటి శాపం అనుభవించకుండా పొమ్మంటే పోదు. ఆ శాపం లాంటి మాలో ఉన్న కర్మలు ఏవైతే ఉన్నాయో పుణ్యపాపాది కర్మలు అవశ్యము అనుభవించి తీరవలసినటువంటివి, ఆ పుణ్యపాప కర్మలన్నీ కూడా నాకు ఏ దుఃఖములను తాత్కాలిక అతి క్షణికమైనటువంటి సుఖములను ఇవ్వకుండా తొలగిపోవుగాక అని మేము కోరుకుంటున్నాము. బాబాయ్ అంటే నీ కటాక్షములను మా మీద ప్రసరింపచేయి, దాని వలన మాకున్నటువంటి పుణ్యపాపములను తొలగించు, నీ సన్నిధికి మమ్మల్ని చేర్చుకో. అంతేకాకుండా మేము ఎందుకున్నాము అంటే మేము నిన్నే స్వామిగా భావించుకున్న వాళ్ళం కనుక ఆత్మాభిమానాన్ని వదులుకొని అనన్యారహస్య సభూతంగా ఉన్న వాళ్ళం కనుక అని ఈ పాసురంలో ప్రతిపదార్థాన్ని మనం గ్రహిస్తున్నాము. ఇప్పుడు ఇందులో విశేషాలు మనం తెలుసుకుందాం. అందుకను మాన్యాలం మహాభూమి ఎటువంటి మహాన్ భూమి అంటే ఆమె కాదు, అందమైనది, అందరికీ ఆధారమైనటువంటిది, క్షారమైనటువంటిది. నీరు లేకుండా తక్కిన భాగాలు అంటే అప్పు, తేజ, వాయు, ఆకాశ ఇవన్నీ ఉన్నప్పటికీ మానవుడు సహజంగా ఉండేటువంటి ఆకలి తీరేటువంటి అవకాశం లేదు. మానవుడికి ఆకలిని తీర్చి మానవుడి యొక్క శరీరానికి పుష్టిని కలిగించి జీవితాన్ని కొనసాగించేటట్టుగా చేసేటటువంటి ప్రతి ప్రాణికి కూడా, మానవుడికి కాదు, ప్రతి ప్రాణికి కూడా ఆధారమైనటువంటి జీవనాధారమైనటువంటి భూమియే కదా. అందులో ఆ ప్రతి ప్రాణి కూడా తాను కర్మావశాన్ని బట్టి ఏ ఏ జన్మలు పొంది ఉన్నాడో ఆయా జన్మలో వారికి కావలసినటువంటి ఆహారాన్ని, వారికి ఇష్టమైనటువంటి ఆహారాన్ని ఇస్తుంటుంది. వారికి ఇష్టమైన ఆహారం అని ఎందుకు చెప్పుకుంటున్నామంటే అందరికీ ఇష్టమైన ఆహారం ఒక రకంగా ఉండదు. వాళ్ళకి అమృతం ఇష్టం. మనం ఎంత పాయసాన్నాలు అవి ఇవి కలిసి చేసుకొని చాలా భోజ్యంగా ఉందండి అని మనం అనుకున్నా వాళ్ళకి మనం తినేటటువంటి ఇటువంటి అన్ని రకాలైన మధుర పదార్థాలతో కూడిన సుగంధాలతో కూడిన పాయసాన్నం కూడా వాళ్ళకి వాంతి వచ్చినట్టు ఉంటుంది. అది ఆహారం చూస్తే ఎందుకంటే ఎన్నో రెట్లు అధికమైనటువంటి భోజ్యమైనందువల్ల మనం కూడా విరుద్ధమైనటువంటి కొందరు అనుకుంటే ఇది చాలా బాగా ఉంది అనుకుంటే అది కాదు ఇది బాగా ఇది బాగా ఉంటుంది అని వేరుకొని కొందరు అనుకుంటుంటారు. మానవులలో కూడా ఒకరికి తీపి ఇష్టమైతే ఒకటి కారం ఇష్టం, ఇంకొకరికి ఇంకో రకమైనటువంటి రసం అంటే ఇష్టం షడ్రసాలలో. కనుక అది కూడా వాళ్ళ వాళ్ళకి వాళ్ళ వాళ్ళ యొక్క ఇష్ట ప్రకారం, వాళ్ళ వాళ్ళ యొక్క పూర్వజన్మ కర్మ ప్రకారం వాళ్ళకి ఆయా పదార్థాలు ఇష్టం అవుతుంటుంది. మనం దేనినైతే మిక్కిలి ఇష్టమైనది అనుకుంటున్నామో అటువంటి దానిని అసహించుకునేటువంటి ప్రాణులు కొన్ని ఉన్నాయి. మనం దేనైతే అసహించుకుంటామో అటువంటి వాటినే తమకు ఆహారంగా అత్యంత ప్రియంగా స్వీకరించేటువంటి పదార్థాల గురించి కూడా మనం చూస్తూనే ఉన్నాం లోకంలో. కుక్కను పక్షులు వల్లే వాటి ఆహారం కూడా మనం పిచ్చి పిచ్చి అనుకుంటుంటాం. అందువల్ల ఆ పదార్థములలో దోషం ఉన్నదని కాదు, పదార్థములను గ్రహించేటటువంటి ఆహారంగా స్వీకరించేటువంటి ఆయా జంతువుల యొక్క ఇష్టమును బట్టి ఆయా వస్తువులు స్వీకరింపబడుతున్నాయి. కానీ అది ఒకటి అసహ్యమైన వస్తువు అని, ఒకటేమో చాలా మధురమైనది అని ఈ భేదభావన అనేటటువంటిది వస్తువులకు ఉండేది కాదు.
ఒకే వస్తువు ఒకరికి ఇష్టం కావచ్చు, ఇంకొకరికి ఇష్టం కాకపోవచ్చు. ఒక ప్రాణికి ఇష్టం కావచ్చు, ఇంకొక ప్రాణికి ఇష్టం కాకపోవచ్చు. అట్లా ఎవరెవరికి ఇష్టం తగినట్లుగా వాళ్ళ వాళ్ళకు కావలసినటువంటి పదార్థాలను అన్నింటినీ అందించేటటువంటిది భూమి. అది అంకం అనేటువంటి దాని తాత్పర్యం అన్నమాట. అంకం మాన్యాల విశాలమైనటువంటి భూమి, విశాలమైనటువంటి ఈ భూమిలో ఒక మంచి ఆహారం తీసుకోగలుగుతారు. వాటికి కావాలంటే ఒక కణం, ఒక చిన్న ఆవలింతంత ఆహారం అయితే వాటికి ఇంకా తక్కువ ఆహారం కూడా. రాక్షసులు లాంటి వాడు, కుంభకర్ణులు లాంటి వాడు, బకాసురులు లాంటి వాడు పర్వతాలకు పర్వతాల మీద అంత పెద్ద ఆహారాన్ని తినేటువంటి శరీరం కలవాళ్ళు. భూమి అందరికీ వాళ్ళ వాళ్ళ ఇష్టానికి తగినట్లుగా అన్ని రకాలైన ఆహారాలను ఇస్తుంది. అంటే ఏమిటి? భూమి అందరికీ తగినట్లుగా వాళ్ళ ఇష్టం ప్రకారం ఆహారాన్ని ఇస్తుంది తప్ప అందరికీ సమానమైన ఆహారాన్ని ఇవ్వడం లేదు. ఇప్పుడు ఒకప్పుడు మనం చెప్పుకుంటాం, గాంధీ గారు మన ఆంధ్ర ప్రాంతానికి ఒకసారి వచ్చేస్తారు. వచ్చినప్పుడు ఏమిటి సిద్ధాంతము అంటే, మన భారతదేశంలో ప్రతి ప్రతి మానవుడికి పడతగా ఉండాలి, అందరూ కూడా సమానమైన స్థాయిలో ఉండాలి, ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ ఉండకూడదు. అంటే లాగా ప్రతి వాళ్ళలో కూడా ఎవరు ఏ పనిని వాళ్ళ శక్తిని బట్టి, బుద్ధిని బట్టి, శరీర శక్తిని బట్టి ఏ విధంగా వాళ్ళు పని చేసినా లభించేటువంటి ఫలితం మాత్రం అందరికీ సమానంగా ఉండాలి. వాడి పరమానందకూడదు, ముందు వచ్చి కాకూడదు. అందరికీ ఆహారాన్ని సుఖ దుఃఖాలలో ప్రజలకందరికీ సమాన స్థితి ఉంటేనే స్వాలంబం వచ్చింది ఆయన ఫలితం అన్నమాట. ఆయన ఉపన్యాసం చెప్పారు గాంధీ గారు. చెప్పిన తర్వాత మన గుంటూరులో ఉండేవారు ఆ గాంధీ గారి కాలంలో ఉండేవారు ఉన్నవ రాజగోపాల కృష్ణయ్య గారు. ఆయన ఉపన్యాసం అంతా అయిపోయిన తర్వాత గాంధీ గారి దగ్గరికి చేరి, రెండు నేత్రాలతో మనం చూస్తే మనల్ని చూస్తే కొంచెం ఫలితం కలుగుతుందేమో, ఎనిమిది నేత్రాలు కలవాడు కనుక మనల్ని చూస్తే నాలుగు ముఖాలు కలిగి ఎనిమిది నేత్రాలు కలవాడు ఆయన యొక్క అనుగ్రహంతో మనకి ఇంకా ఎక్కువైన ఫలితం కలుగుతుందేమో అని నేత్రాలైక్యమైనందువల్ల మనకు ఫలితం ఎక్కువగా కలుగుతుంది అని అనుకోకండి, పొరపాటు పడకండి.
అసలైనటువంటి శాస్త్రజ్ఞానం వల్ల మీకు ఉద్ధరించే అవకాశం ఉన్నది. ఆ శాస్త్రజ్ఞానం అనే దృష్టి నేత్రం ఒకటే, శాస్త్ర చక్షుస్సే మనకు ప్రధానమైనది. శాస్త్ర చక్షుస్సు కాకపోతే శాస్త్రంలో రెండు నేత్రములు కుండలి సాక్షులు అని చెప్పి ఏ పరమాత్మ అయితే వర్ణించిందో ఆ రెండు నేత్రాలు చాలు మనం ఉద్ధరించడానికి. అంతేకాని నేత్రాలు ఎక్కువ ఉన్నవి కదా అని చెప్పి మూడు నేత్రాలు పెరిగినటువంటి వ్యక్తులు, ఎనిమిది నేత్రాలు పెరిగినటువంటి వ్యక్తులు, ఒంటి నిండా నేత్రాలు కలవాడు కూడా ఉన్నట్టు ఒకడు మరొకడు. వాడి పేరేమిటి? సహస్రాక్షుడు అని అంటే ఎవడా సహస్రాక్షుడు అంటే ఇంద్రుడు. ఒంటి నిండా నేత్రాలు ఉన్నాయంటే వాడు సహస్రాక్షుడు కనుక వాడి కటాక్షానికి మన పాత్ర అంటే మనకి ఇంకా ఎక్కువేమో వస్తే ఉంటే మాత్రం పొరపాటు సుమా అని చెప్పి పెద్దలు మనకు వేదాంత దేశంలో ఆ శ్లోకంలో ప్రసాదిస్తారు. ఎంగళ్ మేలు నోక్కు మేల్, అటువంటి నీ యొక్క ప్రసన్నమైనటువంటి సూర్యచంద్రులతో సమానమైనటువంటి, సమానం కాదు, సూర్యచంద్రులే సృష్టిగా కలిగినటువంటి రెండు నేత్రములు మా మీద ప్రసరించినట్లయితే ఎంగళ్ మేలు శాపం ఇల్లందు, మా మీద ఉండేటువంటి శాపము తొలగిపోవును. శాపం అంటే మేము అవశ్యం అనుభవించవలసినటువంటి పుణ్య పాపములనేటటువంటి రెండు విధములైనటువంటి కర్మలు ఉన్నవి, ఆ రెండు తొలగిపోవును. మాకు కావాల్సినటువంటి ఫలితాన్ని ఇచ్చేటటువంటిది ఒకటి, మాకు తొలగిపోవలసినటువంటి దుఃఖాన్ని ఇచ్చేటటువంటిది మరొకటి పాపం. దుఃఖాన్ని ఇచ్చేటువంటి పాపం, ఏదో కాస్త కొంత ఫలితాన్ని ఇచ్చేటటువంటిది సుఖాన్ని ఇచ్చేటటువంటిది పుణ్యం. ఈ రెండు కూడా మాకు తొలగిపోవాలి. పాప ఫలితంగా వచ్చేటువంటి దుఃఖాలను తొలగించేటటువంటిదేమో ఆ పాపాన్ని మళ్ళీ మనకు చేయకుండా చేసి, చేసినటువంటి పాపములను కూడా క్షమించి మనల్ని అనుగ్రహించి ఇక ముందు ఎప్పుడు కూడా మనం పాపం చేయకుండా ఉండేటట్లుగా సూర్యుడే తన యొక్క ప్రభావాన్ని చూపేటువంటి ఒక నేత్రం యొక్క ప్రభావం మా మీద కలగాలి. ఉపనిషత్తులలో పరమాత్మను గురించి చెబుతూ భీషాస్మాద్ వాతః భీషోదేవి సూర్య భీషాస్మాద్ ఇంద్రశ్చాగ్నిశ్చ మృత్యుధావతి పంచమః ఇది. సూర్యుడు గాని వాయువు కానీ ఇంద్రుడు కానీ మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా ఆ పరమాత్మ యొక్క తీక్షణమైనటువంటి దృష్టి మన మీద పడుతున్నాము. అందువల్ల ఆయన యొక్క తీక్షణ దృష్టి మన మీద పడకుండా ఉండేటట్లుగా మనం జాగ్రత్తగా వర్తించాలి అని భయంతో వర్తిస్తుంటారు. భయంతో వర్తించేటట్లుగా మనల్ని కూడా ఆ పరమాత్మ తీక్షణ దృష్టితో శిక్షించే అవకాశం ఏర్పడవచ్చు. కనుక మాకు అటువంటి భయాన్ని కలిగించి మేము పాప ప్రవృత్తి లేకుండా ఉండేటట్లుగా పూర్వం మేము చేసేటువంటి దుఃఖాదులు పాపములు వగైరా ఏమైనా ఉంటే దుఃఖాన్ని కలిగించేటువంటి వాటిని తొలగించేటటువంటి ఈ దృష్టి మమ్మల్ని అనుగ్రహించాలి. మనకు కావాల్సినటువంటిది కేవలం వాటిని తొలగించడం మాత్రమే కాదు, అనిష్ట నివృత్తి ఇష్ట ప్రాప్తి అని రెండు భగవంతుని ద్వారా మనం కోరుకునేటువంటి పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం అంటే దుష్కర్మలను చేసి లోకాన్ని బాధించే వారి దుర్మార్గులను నశింపచేయటం ఒకటి మనకు కావాల్సిందే. దాని పాప ఫలితాలు అనిష్టమైన పాప ఫలితాలను తొలగించవలసింది కూడా ఒక ఫలితమే. మాకు కావాల్సిన కష్టాలు తొలగిస్తూ స్వామి స్వామి అని కోరుకున్నామా, లేకపోతే స్వామి నాకు ఐశ్వర్యం ఇది చాలు అని అనుకున్నా, ఆ రెండింటిలో ఏది ఒకటి కోరుకున్నా అది సంపూర్ణం కాదు. భగవంతుడు మనకు చేసేటువంటి రక్షణ అంటే ఏమిటి? ఇష్టము లేనటువంటి ఫలితాలను మనకు ప్రసాదించాలి, అనిష్టములను కూడా మనకు తొలగించాలి. సుఖం ఇవ్వమని కోరుకున్నాం, సుఖం కోరుకున్న తర్వాత మనకు ఐశ్వర్యాన్ని భగవంతుడు ఇచ్చాడు. ఐశ్వర్యాన్ని కాపాడుకోగలిగినటువంటి శక్తి మనలో లేకపోతే ఆయన ఇచ్చినటువంటి ఐశ్వర్యం కూడా మనకు ఐశ్వర్యం చేత మనకు కలిగినటువంటి అహంకారం చేత ధనాన్ని కలగలిగిన వాడు మరొకడెవడైనా వచ్చే ఐశ్వర్యాన్ని లేకపోతే ఆ ఫలితాన్ని నిలుపుకోలేనటువంటి వాళ్ళం కనుక మా ఐశ్వర్యం సుస్థిరంగా ఉండేటట్లుగా, మా ఐశ్వర్యానికి భంగం కలిగించేటువంటి వారందరూ నశించేటట్లుగా నాకు ఫలితాన్ని ప్రసాదించుకొని మనం ప్రార్థించుకోవాలి. మాకు వ్యతిరేకంగా మమ్మల్ని ద్వేషించేటువంటి వాళ్ళు, మా దుఃఖాన్ని కలిగించే వాళ్ళు నాశనం అయిపోవాలి అని కోరుకుందాం. అది ఒక్కటే కోరుకుంటాం. మరి ఐశ్వర్యాన్ని ఎవరియ్యాలి? ఆయన అనుగ్రహం లేకపోతే అది మేము సంపాదించుకుందాం అనుకుంటే అది సంపాదించుకోగలిగిన సామర్థ్యాలు కూడా మనలో లేవు. అందువల్ల భగవంతుడిని ఆశ్రయించవలసింది రెండింటిని మనం ఆశ్రయించవలసింది రెండు ఫలితాల కోసం. ఆ రెండు ఫలితాలను ప్రసాదించేటువంటివి రెండు నేత్రాలు. ఒక నేత్రమేమో మనకు ఉండేటటువంటి కష్టములన్నింటినీ తొలగించేటువంటిది, ఒక నేత్రమేమో చల్లగా మనకు కావలసినటువంటి ఏ విధమైన భంగములు లేకుండా స్థిరంగా ఉండేటటువంటి ఐశ్వర్యాన్ని ప్రసాదించేటందుకు కావాలి. అంగనిరండు ఎంగల్ మేల్ శాపం అంగనిరండు నోక్కురియల్, మమ్మల్ని కనుక నీవు కటాక్షించినట్లయితే ఎంగల్ మేల్ శాపం ఇవ్వదు. మాలో ఉండేటటువంటి ఈ శాపము అని చెప్పదగినటువంటి సర్వ విధమైనటువంటి కర్మలు, పుణ్యాన్ని కలిగించేటువంటి కర్మలు కొన్ని ఉంటాయి, పుణ్యాన్ని ఇచ్చేటువంటి సుఖాన్ని ఇచ్చేటువంటి కర్మలు పుణ్య కర్మలు ఇస్తాం. పాపాలను ఇచ్చి పాప దుఃఖ ఇచ్చేటువంటివి కొన్ని ఉంటాయి. అవన్నీ కూడా మాకు తొలగిపోవాలి అని ప్రార్థించడం ఇక్కడ ప్రధానం అన్నమాట. ఎంగల్ మేలు శాపం ఇవ్వద్దు. ఒక ఆయన ఒకరి శాపం పెట్టాడు, భగవద్ అనుగ్రహం చేత వారికి ఆ శాపం ఏమైంది? అది శాపంలాగా దుఃఖాన్ని కలిగించేటటువంటిది కాకుండా సుఖాన్ని కలిగించేటటువంటిది అయింది. భగవంతుడు మనకు తలచుకుంటే ఒకరు చెప్పి ఒకరి ద్వారా శాపం తీసి మనలో ఉన్నటువంటి అహంకారాన్ని అణచగలడు. ఆ వ్యక్తి కనుక భగవంతుడికి అనుగ్రహపాత్రుడైనటువంటి పరమభక్తుడైతే అవతల ఇచ్చినటువంటి శాపాన్ని, ఆ దుష్ఫలితాన్ని వీడికి కలిగించకుండా ఆ ఫలితాన్ని కూడా వీడికి వరంగా మారేటట్టుగా చేయగలడు. అది భగవంతుడిలో ఉన్నటువంటి సృష్టి, భగవంతుడిలో ఉండేటువంటి ప్రభావం అన్నమాట. దశరథుడు ఎవరో ఒక మహర్షి పిల్లవాడిని శబ్ద బాణంతో కొట్టాడు. శబ్దవేగి బాణం అంటే ఎక్కడి నుంచి ధ్వని వస్తుందో గుర్తించుకొని అక్కడికి బాణం ప్రయోగిస్తే ఈ ప్రయోగించినటువంటి బాణం అక్కడికి వెళ్ళి వాడిని వధిస్తుంది. మనిషి అది కనపడే అవసరం లేదు. శబ్దాన్ని బట్టే వెంటనే ఆకర్షింపబడి ఈ బాణం వెళ్ళి అక్కడ వెంట వధిస్తుంది అన్నమాట. అది వంకరగానో చిక్కరగానో వెనకాలో ముందో కిందో పైన ఎక్కడున్నా సరే ఆ జంతువును కొట్టాలి అనంటే వీడు చూడకపోయినా ఆ శబ్ద బాణాన్ని ప్రయోగించగలదు. పాపం ఒక బ్రాహ్మణ కుమారుడు నీళ్లు ఉంచుకున్నాడు, సరస్సుకి పోయి దాని మూతి చిన్నది, నీళ్లు ఉంచినప్పుడు బుడుబుడా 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 చప్పుడు. ఆ చప్పుడు ఏనుగు నీళ్లు తాగుతున్నప్పుడు వచ్చినటువంటి చప్పుడులాగా ఉండేది. అది ఏనుగు నీళ్లు తాగుతున్నట్టుంది అని వేటాడటానికి వచ్చినటువంటి దశరథుడు శబ్ద బాణంతో ప్రయోగించాడు. ఆ ధ్వని, ఆ బాణం ఎక్కడి నుంచి శబ్దం వచ్చిందో అక్కడ దాని మీద కొట్టాలి. అక్కడ ఏనుగు లేవు అసలు, మీరు ఏనుగు అనుకున్నారు కానీ అక్కడ అసలు ఉండలేండి. ఆ పాప ఆ నీళ్లు ఉంచుకున్నటువంటి ఆ బ్రాహ్మణ పాపం వాడికి వచ్చాడు.
వీడు పోయేటప్పుడు ఇంకా కొంచెం కొసప్రాణం ఉంది. నేను ఫలాని వాళ్ళ కుమారుణ్ణి, నా తల్లిదండ్రులు ఇద్దరు కూడా గుడ్డివాడు, అయ్యా వాళ్ళకి చేసేటటువంటి వాడు కూడా ఎవడు లేడు, నేను ఇప్పుడు చచ్చిపోతున్నాను కనుక వాళ్ళకు ప్రక్రియలు కూడా నువ్వే చేయవలసినటువంటి వాడిని, నన్ను తీసుకొని వాళ్ళ ముందర పడేసి వాళ్ళు ఏం చేస్తారు అని చెప్తే అయ్యో పొరపాటు అయిపోతే పాపం చాలా పశ్చాత్తాపడ్డాడు. వీడు తీసుకొని వాళ్ళ దగ్గర పెట్టాడు, ఆ తల్లిదండ్రుల దగ్గర పెట్టాడు. ఆ కోపాన్ని పుత్రశోకాన్ని భరించలేక పాపం వాళ్ళు నాలాగే నీవు పుత్రశోకంతో చస్తావు అని శాపం పెట్టాడు. వీడికి పుత్రులు ఉన్నారు అని లేరు అనే సంగతి వారికి తెలవదు. నాలాగే నీవు పుత్రశోకంతో మరణిస్తావు అని అన్నాడు. తెలవకుండా చేసినటువంటి పాపం కాబట్టి దశరథుడికి పరమాత్మ వీడి శాప వాడి ఇచ్చేటువంటి శాపాన్ని వీడికి వరంగా మారిచ్చాడు. అప్పుడు ఈ దశరథుడు అన్నట ఆ శపించినటువంటి మహర్షితో, శాపో చతుర్థతనయానన పద్మశోభే సానుగ్రహో భగవత మైపాతుతో. మహానుభావ, నువ్వు నాకు ఇచ్చేటువంటి శాపం నిజంగా నేను వరం అనుకుంటున్నాను. ఎందుకు వరం? అదుష్టతనయానన పద్మశోభే, కుమారుడు ఎట్లా ఉంటాడు, ఆ పిల్లవాడి మీద తల్లిదండ్రులకి ఎంత ప్రేమ ఉందో, వాడిని ముద్దాడుతుంటే ఎంతటి ఆనందం ఉంటుందో, అది అందరూ చెప్తుంటే వినటమే కానీ నాకు అనుభవంలోకి రాలేదు, నాకు సంతానం లేదు. అదృష్ట పద్మ శోభ కుమారుడు యొక్క కూతురు కుమారుడు మాట్లాడుతుంటే వాడి యొక్క ముఖాన్ని చూసి ఆనందించేటటువంటి భాగ్యం ఇంతవరకు నాకు కలగలేదు. పుత్రశోకంతో నీవు మరణిస్తావు అని అన్నారు కనుక నాకు ఆ పుత్రశోకం ఎప్పుడు తర్వాత ఇప్పుడే వస్తే మంచి కాక కుమారుడిని చూసి ఆనందించేటువంటి భాగ్యం అయితే నాకు కలుగుతోంది కదా, నా వంశం ఉద్ధరింపబడేటటువంటి అవకాశం కూడా నాకు కలుగుతుంది కదా. అయ్యా మీరు ఇచ్చినటువంటి శాపాన్ని నేను వరంగా భావిస్తున్నాను. అందుకే దశరథుడు భావించారంటే పరమాత్మ దశరథుడిని తాను తండ్రిగా చేసుకోవాలని ఆ శాపం ఇప్పించి ఆ తద్వారా అతను కుమారుడుగా అయ్యి శాపం ద్వారా అంటే అతను కుమారుడు కలిగితే పుత్రశోకం కలగాలి. కుమారుడుగా అయ్యి వారి ద్వారా తాను వనవాసానికి వెళ్ళి ఆ వనవాసంలో ఉన్నప్పుడు పుత్రశోకం పోయేటట్టు లోకం కోసం కాదు, వాళ్ళందరినీ కూడా రాక్షసులందరూ కూడా రచించి లోకానికి అంతా క్షేమం కలిగేటట్లుగా తన అవతార ప్రయోజనాన్ని నెరవేర్చుకున్నాడు పరమాత్మ. ఆ విధంగా పరమాత్మ ఒకళ్ళు ప్రయోగించినటువంటి శాపాన్ని తాను ఎవరిని అనుగ్రహం జరుగుతున్నాడో వారిని వరంగా మార్చగలడు.
తాను ఎవరినైతే నిగ్రహించదలుచుకున్నాడో వారికి పరమాత్మ ఇచ్చిన వారికి ఈ ఆయా దేవతలు ఎవరైనా ఇచ్చినటువంటి వరాలు కూడా వారికి శాపంగా మారేటట్లుగా చేయగలడు. వారికి చావనున్నాడు, పగలు ఉన్నాడు, రాత్రి చావనున్నాడు, ఇంకొకరు ఉన్నాడు, ఇప్పుడు చావనున్నాడు. సంధ్యా సమయంలో చావను అని చెప్పలేదు. పొద్దున లేచినప్పటి నుంచి 6 నుంచి రాత్రి 12 దాకా, రాత్రి కాకపోతే సాయంత్రం 6 దాకా నేను చావను. మళ్ళీ రాత్రి ప్రారంభమైన తర్వాత అప్పటి నుంచి తెల్లవారి దాకా మళ్ళీ నేను చావను. ఏ కాలంలో కూడా చావనన్నాడు. సంధ్యాకాలాలలో చావనని వాడు కోరుకోలేదు కదా. అట్లా వారు ఇచ్చినటువంటి వరానికి మార్పులు చేసి వారు ఇచ్చినటువంటి వరాన్నే శాపంగా చేసి వారిని నశింపు చేయగలిగినాడు పరమాత్మ. ఇట్లా నీ యొక్క రెండు నేత్రాలు మా మీద ప్రసరిస్తే ఆ పుణ్య ఫలితము మాకు అవసరం లేదు, ఈ పాప ఫలితము మాకు అవసరం లేదు. పుణ్యపాపాలు రెండు కూడా భౌతికంగా శరీరంలో ఉన్నప్పుడు అనుభవించేటువంటివి. ఈ శరీరంతో కాకపోతే దేవ శరీరం వచ్చినా బ్రహ్మ శరీరం వచ్చినా సుఖ దుఃఖాలను అనుభవించేటువంటి శరీరాన్ని.